తాంబూలం పుష్పం ధూపం దీపం నైవేద్యం మా మనసార ఇచ్చేమమ్మ దేవి నీ కోసం. తాంబూలం పుష్పం ధూపం దీపం నైవేద్యం మా మనసార ఇచ్చేమమ్మ దేవి నీ కోసం. అమ్మా కరుణించవే మాయమ్మ, అమ్మా కాపాడవే మాయమ్మ, అమ్మా కరుణించవే మాయమ్మ, అమ్మా కాపాడవే మాయమ్మ. తాంబూలం పుష్పం ధూపం దీపం నైవేద్యం మా మనసార ఇచ్చేమమ్మ దేవి నీ కోసం. కామాక్షి అంటూ కొలిచే కాంచీపురం నగరం, మీనాక్షి నిన్నే కొలిచే మధురపురి నగరం. కామాక్షి అంటూ కొలిచే కాంచీపురం నగరం, మీనాక్షి నిన్నే కొలిచే మధురపురి నగరం. అష్టాదశ పీఠాలను నీవే అధిష్ఠించినావా, అష్టాదశ పీఠాలను నీవే అధిష్ఠించినావా. అర్ధ శరీరము గైకొని నీవే గైకొని శాంకరివైనావా, అర్ధ శరీరము గైకొని నీవే గైకొని శాంకరివైనావా. అమ్మా కరుణించవే మాయమ్మ, అమ్మా కాపాడవే మాయమ్మ, అమ్మా కరుణించవే మాయమ్మ, అమ్మా కాపాడవే మాయమ్మ. తాంబూలం పుష్పం ధూపం దీపం నైవేద్యం మా మనసార ఇచ్చేమమ్మ దేవి నీ కోసం. దుర్గమ్మ అంటూ కొలిచే విజయవాడ నగరం, భ్రమరాంబ నిన్నే కొలిచే శ్రీశైల క్షేత్రం. దుర్గమ్మ అంటూ కొలిచే విజయవాడ నగరం, భ్రమరాంబ నిన్నే కొలిచే శ్రీశైల క్షేత్రం.
శబరిగిరిపై మాలికపురమున వెలసిన మా తల్లి, శబరిగిరిపై మాలికపురమున వెలసిన మా తల్లి, శంకరదేవుని జుటాజూటమున విరిసిన మా తల్లి. అమ్మా కరుణించవే మాయమ్మ, అమ్మా కాపాడవే మాయమ్మ. తాంబూలం పుష్పం ధూపం దీపం నైవేద్యం మా మనసారా ఇచ్చేమమ్మ దేవి నీ కోసం. అమ్మా కరుణించవే మాయమ్మ, అమ్మా కాపాడవే మాయమ్మ. దేవికిదే పూజ పాద పూజ, మంచి మనసుతో చేసే మల్లెల పూజ. దేవికిదే పూజ పాద పూజ, మంచి మనసుతో చేసే మల్లెల పూజ. దేవికిదే పూజ పాద పూజ. కలకాలం దేవికి కనకాంబరమాల, చెయ్యి వదలరాదని చామంతుల మాల. కలకాలం దేవికి కనకాంబరమాల, చెయ్యి వదలరాదని చామంతుల మాల. మోహక్షయకారినికి మొగలి పూలమాల, దయతలచే తల్లికి దవనపు పూమాల. మోహక్షయకారినికి మొగలి పూలమాల, దయతలచే తల్లికి దవనపు పూమాల. దేవికిదే పూజ పాద పూజ, మంచి మనసుతో చేసే మల్లెల పూజ. దేవికిదే పూజ పాద పూజ. గుండెలోన దేవికి గులాబీల మాల, సర్వాంతరయామికి సంపంగెల మాల. గుండెలోన దేవికి గులాబీల మాల, సర్వాంతరయామికి సంపంగెలమాల, మమతల మా తల్లికి మందారమాల, ప్రేమైకమూర్తికి పొన్న పూలమాల. మమతల మా తల్లికి మందారమాల, ప్రేమైకమూర్తికి పొన్న పూలమాల. దేవికిదే పూజ పాద పూజ, మంచి మనసుతో చేసే మల్లెల పూజ. దేవికిదే పూజ పాద పూజ. నాద స్వరూపినికి నాగమల్లిమాల, మందస్మిత వదనకు మాలతీమాల. నాద స్వరూపినికి నాగమల్లిమాల, మందస్మిత వదనకు మాలతీమాల. తీయని పలుకుల తల్లికి తులసీదళమాల, తీయని పలుకుల తల్లికి తులసీదళమాల. భక్త కల్పవల్లికి బంతి పూలమాల, భక్త కల్పవల్లికి బంతి పూలమాల. దేవికిదే పూజ పాద పూజ, మంచి మనసుతో చేసే మల్లెల పూజ. దేవికిదే పూజ పాద పూజ. చల్లని చూపుల తల్లికి చంపక పూమాల, చల్లని చూపుల తల్లికి చంపక పూమాల. కరుణాల వాలకు కమలాల మాల, కరుణాల వాలకు కమలాల మాల. కలిదోషహారినికి కలువ పూలమాల, సుగుణాల రాశికి సన్నజాజిమాల. కలిదోషహారినికి కలువ పూలమాల, సుగుణాల రాశికి సన్నజాజిమాల. దేవికిదే పూజ పాద పూజ, మంచి మనసుతో చేసే మల్లెల పూజ, దేవికిదే పూజ పాద పూజ. మంచి మనసుతో చేసే మల్లెల పూజ, దేవికిదే పూజ పాద పూజ. దేవికిదే పూజ పాద పూజ.